గణపతి ప్రియవతో శ్రీ మహాగణపతయే నమః. శ్రీ గురు ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్ర అస్మిన్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం యజమానస్య
మా గురువుగారైన ఈయన సివి గారు, ఈయన స్వామి గారు, ఈయన భాగమంత్రి, మాలతి గారు.
మేడం గారు ఇటు తిరగండి మేడం.
బ్రహ్మణో వేదామృతేనామృతాం పరే తస్మై బ్రహ్మజ బ్రహ్మాచారాయ కీర్తిం ప్రజాం దదుః భాగధే సవాలు బ్రాహ్మణానుజయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేర్వై దేవతాస్తా సర్వా వేదమితి బ్రాహ్మణే వదంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే నమస్కుర్య నాస్తిరంగీర్తయే దేతా ఏవ దేవతా ప్రీణాది పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోపిరార్థవంతో మహర్భవతి సర్వజ్ఞాప్యై సర్వజగద్యై సర్వమేవ తేనాప్నోతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మేడం కొంచెం ఇటు జరగండి.
యజమానస్య ఉన్నత పదవి బాధ్యతాధికార యోగ్యతా సిద్ధి ద్వారా శ్రీ అలమేలు మంగా పద్మా సమేత వెంకటేశ్వర స్వామి దేవత పరిపూర్ణ శుభవీక్షణ యోగ్యతా ఫల సిద్ధిరస్తు. యజమానస్య నిరంతరం ధర్మకార్య యోగ్యతా సిద్ధిరస్తు. యజమానస్య సర్వత్ర విజయ ఫల యోగ్యతా సిద్ధిరస్తు. పరమేశ్వరానుగ్రహ సిద్ధిరస్తు. తథాస్తు. ఇష్టదం ఫలస్తు.
ఇక్కడ రావటం ఎంతో అదృష్టం అండి. పగలు చేసుకుని మేడం గారి ద్వారా మాకు ఇక్కడ వచ్చారు, ఎంతో అదృష్టం.
సార్ ఇక్కడ
అవాతు వరుణసజేతే.
అనవరన్నా
యజమానస్య వస్త్రయుగం సమర్పయామి.
ఓం నమో వెంకటేశాయ నమః. ఈరోజు ఏదైతే మన ప్రపంచ వ్యాప్తంగా ఉన్న దేవదేవుడైన తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారైన బిఆర్ నాయుడు గారు మన చంద్రబాబు నాయుడు గారికి బ్రహ్మోత్సవ ఆహ్వాన పత్రిక ఇవ్వడానికి రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా అంది మంగళగిరి వేలో మా శ్రీ సన్ఫ్లవర్ షాప్ కూడా విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారికి ఆహ్వాన పత్రిక ఇచ్చిన తర్వాత మా షాప్కు రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఆ దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చైర్మన్ గారుగా ఉంటూ ప్రజలకి, భక్తులకి ఎంతో సేవలు చేస్తున్న కార్యక్రమాలకి మంచి మంచి కార్యక్రమాలు బయటకు బయట తీసుకొచ్చి ఆ కార్యక్రమాలన్నింటినీ దిగ్వి దిగ్విజయంగా ప్రారంభించిన చైర్మన్ గారికి ప్రత్యేకంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఇలాంటి కార్యక్రమాలకి అందరూ వచ్చి మంగళగిరి నియోజకవర్గ ప్రజలను గుర్తుపెట్టుకొని ప్రజలు చేసిన సేవకి ఇలాంటి మా దగ్గరకు వచ్చి ఆశీస్సులు ఇస్తున్నందుకు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా చైర్మన్ గారికి, లోకేష్ గారికి అందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
చెప్పండి, పర్లేదు, నేను పట్టుకుంటాను.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు అనుకోకుండా ఇక్కడ రావడం జరిగింది. నేను ముఖ్యమంత్రి గారికి ఆహ్వాన పత్రిక ఇవ్వాలని చెప్పి బ్రహ్మోత్సవాల గురించి వచ్చాను. ఇక్కడే మంగళగిరిలో మా బోర్డు సభ్యురాలైనటువంటి జానకీదేవి గారు ఉన్నారని తెలిసి వారిని కూడా రమ్మన్నాను. వారు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత వెళ్ళేటప్పుడు ఇక్కడే ఉందండి మాది, ఒకసారి రాండి అంటే వచ్చాను. ఈమె ఇదంతా చాలా హడావుడి చేస్తూ ఉంది. సో ఎందుకంటే మేము ఒక ఆశయంతో తిరుమల తిరుపతి దేవస్థానంలో అందరం కలిసి మా బోర్డు సభ్యులందరూ కలిసి కూడా చేస్తున్నాము. ఎన్నో అడ్డంకులు, ఎన్నో ఒడిదుడుకులు, విమర్శలు, సద్విమర్శలు ఇవన్నీ కామన్ అనుకోండి. అవన్నీ అధిగమించి మా యొక్క బోర్డు సభ్యుల సహకారంతో మేమంతా కూడా ముందుకెళ్తున్నాం. ఎలాంటి ఇబ్బందులు లేవు. అన్ని కార్యక్రమాలు సక్రమంగా జరుగుతున్నాయి, జరుగుతాయి కూడా. ఈ సందర్భంలో ఇక్కడ రావటం మేడం బర్త్డే అని కూడా తెలిసింది. మేడం గారికి మా యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలుస్తూ తెలియజేస్తూ నాకు ఈ ఈరోజు గౌరవం ఇచ్చారు నాకు ఈవేళ, దానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఈ మాట్లాడటానికి ఇది సందర్భం కాదేమో. ఓకే, ఓం నమో వెంకటేశాయ.